Friends, welcome to my channel. ఈరోజు నేను సరదాగా ఆంధ్ర అరటికాయ బజ్జీ చేసి చూపిస్తున్నాను. అది ఎలా చేసుకోవాలో, అందులోకి ఏమేం కావాలో ఒకసారి చూద్దాం. ఫస్ట్ అందులోకి శనగపిండి, నెక్స్ట్ అరటికాయలు 2, కారం కొంచెం అంత, వాము, వంట సోడా, సాల్ట్. స్టఫ్లోకి ఆనియన్స్, కొత్తిమీర, ఇవి వేయించుకోవాలండి, పల్లీలు అనమాట. నెక్స్ట్ నిమ్మకాయ. ఇప్పుడు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ఫస్ట్ బౌల్లోకి ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకే ఒక 2 స్పూన్లు క్రిస్పీనెస్ కోసం, కొంచెం క్రిస్పీగా ఉంటాయి కదా శనగపిండి వరిపిండి అయితే, సో కొంచెం అంతా 2 స్పూన్లు వరిపిండి వేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్, కారం, ఇది కూడా కొంచెం అంతే వేసుకోవాలి. నెక్స్ట్ వామ్ అండి. ఇది వామ్ ఏం చేయాలంటే కొంచెం చేతిలోకి వేసుకొని అది ఇలా నలిపి తీసుకోవాలి, ఇలా నలిపేసి వేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ కొంచెం వంట సోడా, ఇది కూడా లైట్గా కొంచెం పించ్ అలా వేసుకోవాలి అంతే. ఇప్పుడు ఇవన్నీ వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని బజ్జీ పిండి కలుపుకోవాలి. ఇలాగా కొంచెం కొంచెంగా వాటర్, మరి పలచగా అవ్వకూడదండి పిండి, బజ్జీ పిండి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలాగా బజ్జీలు మునిగే వరకు ఇలాగా ఈ మాత్రం ఇలా జారుగా ఇలా రావాలి పిండి, మరీ గట్టిగా ఉండకూడదు, చిక్కగా ఉండకూడదు. ఇలా సరిపోతుందండి బజ్జీకి. దీన్ని మనం ఇప్పుడు ఒక 15 నిమిషాల పాటు కలిపేసుకున్నాక పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం అరటికాయలు కోసుకుందాం. అరటికాయని మనం ఇలాగా కట్ చేసుకుందాం. ఫస్ట్ పీల్ చేద్దాం. ఇలా అరటికాయలని తొక్క తీసి పెట్టుకున్నానండి. ఇలా అరటికాయలని తొక్క తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మనం మామూలుగా రౌండ్ చక్రాలు కాకుండా పొడవుగా కాకుండా డిఫరెంట్గా కట్ చేసుకుందాం. ఇలాగా మధ్యలోకి క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇది కూడా అంతే సేమ్.
ఇలా కట్ చేసుకొని దీన్ని సన్నగా ఇలా కట్ చేసుకుంటే బజ్జీలు కూడా చక్కగా పొడవు పొడవుగా చాలా బాగా వస్తాయి అన్నమాట. మరీ బాగా పొడవుగా రావు, మరి చిన్నగా రావు, కరెక్ట్ సైజులో వస్తాయి మనకి బజ్జీలు. వీలైనంత సన్నగా కోసుకోవాలి. చూసారా సన్నగా ఎలా కట్ అయినాయో, ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలి. వీటిని సాల్ట్ వేసిన వాటర్లో వేసేద్దాం, అంటే బ్లాక్ అవుతాయి అన్నమాట అరటికాయలు కదా, అందుకే ఇలా వాటర్లో వేసుకుంటే బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. ఈలోపు మనం ఆయిల్ అది పెట్టుకోవాలి కదా పొయ్యి మీద. సో వేసి ఇలాగా ఉంచేద్దాం. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కేలోపు స్టఫింగ్లోకి ఆనియన్స్ కట్ చేసుకుంటున్నానండి. బజ్జీ స్టఫింగ్లోకి ఇలా సన్నగా, బాగా సన్నగా అనమాట, ఇలా కట్ చేసుకుందాం. ఇలా స్టఫింగ్ ఇష్టం లేని వాళ్ళు మామూలుగా చట్నీతో కూడా తినొచ్చండి. ఏ చట్నీతో తిన్నా బాగానే ఉంటుంది. కాకపోతే ఈవినింగ్ స్నాక్స్లోకి ఇలా ఉల్లిపాయ పల్లీలు అవన్నీ పెట్టుకుని తింటే ఇంకా అదిరిపోద్ది అనమాట టేస్ట్. బజ్జీలో స్టఫింగ్ కోసం అండి పల్లీలు వేపుతున్నాను. ఇలాగా ఇలా వేయించేసుకొని పక్కకు తీసుకుందాం. పల్లీల్ని వేగిపోయినాయి. నూనె వేడైపోయిందండి. ఇప్పుడు బజ్జీలు వేసుకుందాం. ఇలా ముంచేసి వేసుకోవడమే. పిండి కొంచెం గట్టిగా ఉంటే మరి లావుగా అవుతాయి అన్నమాట. కరెక్ట్గా కొంచెం పలుచగానే కలిపాను కాబట్టి కొంచెం సన్నగా వస్తాయి, టేస్టీగా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలాగా వేసేసాను బజ్జీలు. తిప్పుకుందాం. ఇలా పక్క వేయగానే ఇలా తిప్పుకుంటే మాడిపోతాయండి. తిప్పుకుంటూ ఉండాలి. ఈవినింగ్ టైంలో టీ పక్కన స్నాక్స్ లాగా తింటే చాలా బాగుంటాయండి. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు అరటికాయ బజ్జీ. అరటికాయ కూర అంత ఇష్టపడరు కాబట్టి అరటికాయ బజ్జీ వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు కొంచెం వేగాలి. ఇలా వేగించుకోవాలి. బాగున్నాయి కదా, టేస్టీగా ఉన్నాయి కదా అని రోజు తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుందండి. ఏదో అప్పుడప్పుడు అలా వాతావరణం బట్టి చల్లగా ఉన్నప్పుడు, చల్లగా ఉంది కదా ఇప్పుడు 3 డేస్ నుంచి వర్షాలు పడుతున్నాయి, సో వేడివేడిగా తిందామని అలా వేసాను.
ఇలా వేయించేసుకోవాలండి. వేగిపోయినాయి బజ్జీలు. ఇప్పుడు తీసుకుందాం. మరి రెడ్గా వేయించుకుంటే బాగా క్రిస్పీనెస్గా వచ్చేస్తాయి. సో ఈ మాదిరిగా వేయించుకుంటే సరిపోద్ది. చట్నీతో తింటే మార్నింగ్ టిఫిన్ ఇది. ఈవినింగ్ తినాలనుకుంటే విత్ స్టఫ్తో తింటే ఈవినింగ్ స్నాక్స్ అనమాట. అలాగా రెండు రకాలుగా తినొచ్చు. టీతో కూడా తినొచ్చు, టీ తాగుతూ కూడా. మొత్తం అయిపోయినాయి అరటికాయ బజ్జీలు, పూర్తిగా ఫ్రై అయిపోయినాయి. తీసేసుకుంటున్నాను. బజ్జీలు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనం అందులోకి స్టఫింగ్ ఆనియన్స్, అదే ఉల్లిపాయలను కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి మనం లైట్గా సాల్ట్, కొంచెం సాల్ట్ వేసుకుందాం. అరటికాయ బజ్జీ అంటే కొంచెం చప్పగానే ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్, మరి ఎక్కువ వేసుకోవద్దు, ఆల్రెడీ పిండిలో వేసాను కాబట్టి. సో కొంచెం కారపొడి, ఇది కూడా లైట్గానే. కారము ఉప్పు వేసుకున్నాం కదా, ఇందులోకి ఇప్పుడు నిమ్మకాయ పిండుకుందాం. ఇలా నిమ్మకాయ పిండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇందులోకి నిమ్మకాయ కూడా పిండేసాను. ఇప్పుడు మనం స్టఫింగ్ చేసుకుందాం బజ్జీలోకి. ఎలాగో చూద్దాం చూడండి. బజ్జీని తీసుకొని కొంచెం చల్లారిపోవాలండి బజ్జీ. ఆ చల్లారిన తర్వాత బజ్జీని తీసుకొని ఇలాగ కట్ చేసుకోవాలి. ఇందులోకి మనం కోసి పెట్టుకుని తయారు చేసి పెట్టుకున్నాక స్టఫింగ్ అది ఇలా పెట్టుకుని పైన వేయించి పెట్టుకున్నాక పల్లీలు, ఈ పల్లీల్ని ఇలా పెట్టుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీగా క్రిస్పీగా ఉండే మన అరటికాయ బజ్జీ, ఆంధ్ర స్టైల్ అరటికాయ బజ్జీ రెడీ అయిపోయిందండి. ఇదిగో స్టఫ్ చేసినవి ఇవి, ప్లెయిన్ ఇవి. ఇవి చట్నీతో తినొచ్చు, ఇవి స్టఫ్డ్ అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.